Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సెబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ అంటే ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ట్రస్ట్ మీ, ఈ వీడియో చూశాక ఎవరైనా న్యూట్రిషన్ స్టార్ట్ చేయాల్సిందేనండి. ఎందుకు అనుకుంటున్నారా? చాలామంది హెర్బల్ లైఫ్ వాడటానికి ఆగిపోయే ఒకే ఒక్క పాయింట్ ఏంటి అంటే బడ్జెట్. డబ్బులు ఎక్కువైపోతాయి, ఈ ప్రోగ్రామ్ వాడాలంటే మనం వాడలేం, ఇది మనం వాడే ప్రోగ్రామ్ కాదు, ఇది డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే వాడాలి, ఇలానే ఆగిపోతారండి. చాలా బడ్జెట్లో రెండు పుట్ల షేక్, చాలా అంటే చాలా బడ్జెట్లో రెండు పుట్ల షేక్ ఎలా తీసుకోవాలనేది నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నేను డషన్ నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. మీకు కస్టమర్ ఐడి కూడా దొరుకుతుందండి. చక్కగా మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వచ్చాక ఎలా వాడాలి ఏంటనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. నాకు ఎటువంటి ఫీజు ఇచ్చే పని లేదు. చాలామంది ఇది కూడా అడుగుతున్నారు, ఐడి తీసుకున్నాక మళ్ళీ మీరు మాకు గైడ్ చేసినందుకు మీకు డబ్బులు ఇవ్వాలా? నాకు ఏం డబ్బులు ఇచ్చే పని లేదండి. మీకు ఐడి వస్తుంది, ఐడిలో ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోండి. నా వైపు నుంచి సర్వీస్ అంతా మీకు ఫ్రీగా దొరుకుతుంది అనమాట. నాకు ఏదైతే పే చేయాలో అది కంపెనీ పే చేస్తుంది, మీకు ఏం టెన్షన్ అవసరం లేదనమాట. Daily six to seven workouts, eight to nine nutrition class అన్నీ వస్తాయి మీకు. మా అవేర్నెస్ ఆన్లైన్లో వచ్చే సపోర్ట్ అంతా అందుతుంది. నేను మీతో ఫోన్ కూడా మాట్లాడతాను, ఓకేనా? మరి లేట్ చేయకుండా మంచి బడ్జెట్లో ప్రోగ్రామ్ ఏంటి తెలుసుకుందామా? వీడియో అటు తిప్పి చూపిస్తానండి, అస్సలు మిస్ అవ్వద్దు, వీడియో చివరి దాకా చూడండి.
మీరు ఫ్లేవర్స్ కూడా అండి ఇవే తీసుకోండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఫ్లేవర్స్ కూడా మిస్ చేసుకోవద్దు. నా కాడ తీసుకునేటప్పుడు అయితే నేను ఖచ్చితంగా చెప్తాను, లేదు మీరు ఎక్కడ తీసుకున్న ఫ్లేవర్స్ కూడా ఇవే తీసుకోండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఫార్ములా వన్స్ వచ్చేసి రెండు తీసుకోండి, ప్రోటీన్స్ రెండు, ఎఫ్రెష్ ఒకటి చాలండి. మీకు బడ్జెట్లో షేక్ తాగాలి రెండు పూట్ల అంటే ఇలా తీసుకోండి. మేడం షేక్ మేట్ ఎందుకు పెట్టలేదు మీరు అని మీకు ఒక డౌట్ రావచ్చు. మీరు బడ్జెట్లో తీసుకోవాలంటే షేక్ మేట్ అవాయిడ్ చేసేయండి, నో ప్రాబ్లం. వాటర్ షేక్ అని ఉంటుందన్నమాట. అంటే formula three spoons, protein one spoon వేసుకుని కూడా మీరు షేక్ తీసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదనమాట, నో ప్రాబ్లం. మీరేం పాలు కూడా యాడ్ చేసుకోక్కర్లేదు. వాటర్ షేక్తో మీరు ఇంకా ఇంకా వెయిట్ లాస్ అవుతారనమాట, చాలా బాగుంటుంది. కాబట్టి రెండు ఫార్ములా వన్స్ తీసుకోండి, రెండు ప్రోటీన్స్ తీసుకోండి, ఒక ఎఫ్రెష్. ఒక ఎఫ్రెష్ సరిపోయిద్దా మేడం అంటే సరిపోయిద్దండి. మీరు రెండు పూట్ల తాగండి ఎఫ్రెష్, రెండు పూట్ల షేక్ తాగండి, సరిపోతుంది, ఓకేనా? మీకు బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇది నేను చెప్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాక్లెట్ ఫ్లేవర్, వెనీలా ఫ్లేవర్ తీసుకోండి. దీన్ని మనం కలిపి వేసుకోవచ్చు అనమాట, అందుకని ఈ కాంబినేషన్ చెప్పాను. చాలా చాలా బాగుంటుంది. Formula one, vanilla one and half, chocolate one and half కలిపి వేసుకోండి షేకు, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రోటీన్ వన్ స్పూన్ వేసుకొని చేసుకుంటే సరిపోతుంది, మీకు చక్కగా రెండు పూట్ల తాగడానికి వస్తుంది అనమాట. ఇలా తీసుకోండి, చాలా అంటే చాలా బడ్జెట్ అండి. నిజంగా చెప్పాలి అంటే దీన్ని మరి చాలామంది ఇంకా దీన్ని ఎలా ఉపయోగించాలో కూడా చెప్పాలి అనుకుంటే రేపటిదాకా ఆగండి. రేపు దీన్ని ఎలా యూస్ చేయాలో కూడా నేను చూపిస్తాను, అంటే వీడియో చేసి చూపిస్తాను. వాటర్ షేక్ ఎలా చేసుకోవాలనేది కూడా రేపు ఫుల్ వీడియో వచ్చిద్దండి, అస్సలు మిస్ అవ్వద్దు. మీకు ఇలాంటి మంచి మంచి కంటెంట్ కావాలి, హెర్బల్ లైఫ్ గురించి మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే బిఫోర్ వీడియోస్ చాలా అంటే చాలా ఉన్నాయి చూడండి.
నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలంటే కాల్ చేయండి. మన దగ్గర ఇప్పుడు దాకా పన్నెండు వందల ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారండి. హ్యాపీగా హెల్తీగా ఉన్నారనమాట. మనం కంపెనీలో ఒక మంచి పొజిషన్లో కూడా ఉన్నాను. చాలా చాలా హ్యాపీ. ఇదంతా because ఇలా చూసి కూడా, అంటే ఆన్లైన్లో చూసి కూడా నన్ను నమ్మి వచ్చి నా దగ్గర ప్రోగ్రామ్ తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కస్టమర్లు కానీ కోచెస్ కానీ అందరూ ఎలా అయితే వచ్చారో వాళ్ళందరికీ ముందు thank you చెప్పాలి. ఎందుకంటే చాలామంది అంటారనమాట, మిమ్మల్ని చూస్తే నమ్మాలనిపించింది. అంటే ఎలా నమ్మారండి నన్ను ఆన్లైన్లో అంటే వాళ్ళు అంటారు మిమ్మల్ని చూస్తే నమ్మాలనిపించింది మేడం అంటారు. దాన్ని నేను ఎప్పుడూ పోగొట్టుకోనండి. నా దగ్గరికి వచ్చే కస్టమర్లకి నేను ఖచ్చితంగా సర్వీస్ ఇస్తాను. ఎవరైతే సీరియస్గా ఉంటారో వాళ్ళు మాత్రమే రండి. ఊరక ఆడతా పడతా చేద్దాం అనుకునే వాళ్ళైతే వద్దండి నేను. ఎందుకంటే నాకు రిజల్ట్ ఇవ్వడం ఇంపార్టెంట్ మెయిన్. రిజల్ట్ వస్తే ఆటోమేటిక్గా ఇంకో పది మంది వస్తారు నా దగ్గరికి. కాబట్టి మీకు ఎవరికైతే సీరియస్ గోల్స్ ఉన్నాయి, నేను వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇక్కడ స్కూల్ నెంబర్కి సంప్రదించండి. తప్పకుండా మీకు ఆ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. ఐడి ఏంటి, what is what మొత్తం దొరుకుతుందండి. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మరి రేపు వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి, ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. దీన్ని ఎలా వాడాలి, వాటర్ షేక్ ఎలా చేసుకోవాలి, afresh ఎలా కలుపుకోవాలి, ఈ ప్రోగ్రామ్ ఎలా స్టార్ట్ చేయాలనేది రేపటి వీడియో వస్తుంది. మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? Bye bye. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. ఇంత తక్కువ బడ్జెట్లో కూడా ప్రోగ్రామ్ వాడొచ్చు అనేది చెప్పాలనేది నా ఒపీనియన్ అండి. అందరూ న్యూట్రిషన్ వాడాలి అనేది నా ఒపీనియన్ అనమాట. అందరూ వాడాలి, అందరికీ ఆరోగ్యం కావాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, అందులో నేను ఉండాలి. సాయిబాబా ఆశీస్సులతో మీరు అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలండి. బాబా నాకు ఇంత మంచి ఒక ఎందుకు పరిచయం చేశాడు ఇదంటే ఎక్కువ మంది హెల్ప్ చేయమనే కదా. నేను అదే చేస్తున్నాను, ఎక్కువ మంది హెల్ప్ చేస్తున్నాను, ఇంకా ఇంకా చేస్తూనే ఉంటానండి. దీనికోసం ఇక నేను పనిచేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు సంప్రదించండి. Bye bye.